ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జి కొండూరు మండలం వెలగలేరు గ్రామంలో కోటి ఎనభై రెండు లక్షల వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని వైసీపీ నాయకులతో ఆకలసి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ చిన్న ఫ్యాన్ బహుమతిగా ఇస్తేనే దానిపై మన పేరు రాసుకుంటున్న రోజుల్లో మనం ఉన్నామని, ఒకప్పుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చనమోలు వెంకట్రావు ఈ ప్రభుత్వ ఆసుపత్రి కోసం అప్పట్లోనే రెండు ఎకరాల భూమి ఇచ్చారని వారిని కొనియాడారు. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం నూరు శాతం ప్రజలకు అందుతుంది, కానీ అభివృద్ధి మాత్రం అందించలేకపోతున్నందుకు బాధపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నెల్లూరు లీలా శ్రీనివాసరావు, ఎంపీపీ లక్ష్మి, గ్రామ సర్పంచ్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఎన్ని దశాబ్దాల పాటు సేవలు అందించి మళ్ళీ నూతన బిల్డింగ్ సముదాయం దానికి పాత బిల్డింగ్కి వయసు రీత్యా దానికి పనికి ఉపయోగం లేనందువల్ల కొత్త బ్లాక్ కట్టి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవటం నిజంగా సంతోషం. వారికి ఇవాళ రేపు ఏదైనా దేవాలయంలోనో లేకపోతే కమ్యూనిటీ హాల్లోనో ఒక ఫ్యాన్ ఇస్తే ఆ ఫ్యాన్ మీద మూడు రెక్కల మీద పేర్లు రాసుకునే రోజుల్లో మళ్ళీ రాసిన తర్వాత ఆ ఫ్యాన్ వేస్తే పేరు చూడటానికి కూడా కనపడకుండా తిరుగుతుందేమో అని ఫ్యాన్ కూడా తిరగకుండా చేసే ఈ రోజుల్లో ఈ గ్రామం నడిబొడ్డులో రెండు ఎకరాల భూమి చిరుమల వెంకట్రావు గారి పెద్దలు ఈ ఆసుపత్రి నిర్మాణానికి ఆ రోజుల్లో ఇచ్చిన మహానుభావుడు పెద్ద ఆయన్ని ఆయన తలుచుకోకుండా ఈ వెలగలేరు గ్రామంలో మనం ఉండలేమని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యం రెండు ఖరీదైన ఈ పరిస్థితుల్లో పేదలకు అందుబాటులో ఉండాలని చెప్పి అటు వైద్యం మీద ఇటు విద్య మీద అధికారంలోకి వచ్చింది మొదలు దృష్టి పెట్టడం, మన నియోజకవర్గంలో కూడా ఎన్నో కొత్త విలేజ్ క్లినిక్స్ కావచ్చు, అలాగే అర్బన్ హెల్త్ క్లినిక్స్ కావచ్చు, మైలవరంలో థర్టీ బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి మూడు కోట్ల రూపాయలతో నాలుగు మాసాల క్రితం మన ఆరోగ్య శాఖ మంత్రి గారు విడదల రజనీ గారితో ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. అలాగే ఒక కోటి ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు మనం వెలగలేరు గ్రామంలో ఈ నూతన బిల్డింగు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా సంతోషకరం. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఒక రోజుతో మొదలెడితే ఒక రోజుతో అది పూర్తి అయ్యేది కాదు, కాలమాన పరిస్థితులు తగ్గట్టు జరుగుతూ ఉంటాయి. ఒక రకంగా ఈ కాలంలో పనిచేస్తున్న శాసనసభ్యులం ఒక రకంగా చూసుకుంటే మేము అదృష్టవంతులం, ఇంకో రకంగా చూసుకుంటే దురదృష్టవంతులం. అదృష్టం ఏంటంటే నా హయాంలో శాసనసభ్యుడిగా గడిచిన నలభై ఏళ్ల బట్టి ప్రభుత్వ భవనాలు ఎన్ని నిర్మించారో ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఈ నియోజకవర్గంలో అన్ని బిల్డింగులు నా చేతితో శంకుస్థాపన చేయటం, అన్ని బిల్డింగులు నా చేతితో ప్రారంభోత్సవాలు చేయటం జరిగింది.
అట్లాగే మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చెప్పినట్టు కులాలు చూడడం, మతాలు చూడడం, పార్టీలు చూడడం, అందరికీ అర్హత కలిగిన పేదలకు పట్టాలు ఇస్తామంటే ఇరవై వేల మందికి పట్టాలు ఇచ్చాం. కానీ అట్లాగే సంక్షేమ పథకాలన్నీ కూడా బటన్ నొక్కితే అందరికి వెళ్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలు ప్రాధాన్యత ఇచ్చినందువల్ల గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చాలా విషయాలు అభివృద్ధితో పోటీ పడలేకపోతా ఉన్నాం. అభివృద్ధి విషయానికి వచ్చేటప్పటికి రోడ్డు వేస్తే డ్రైనేజ్ అంటున్నారు, డ్రైనేజ్ కడితే రోడ్డు అంటున్నారు, ఈ రెండు కడితే మాకు పంపులు కావాలంటున్నారు, కొత్త లైన్ అంటున్నారు. కానీ ఈ కోరికలన్నీ తీర్చలేక తీర్చ